అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య మొదటి భాగము. రచయిత సుష్మశ్రీ గారు. 2 సంవత్సరాల క్రితం బెంగళూరు హైవేపై 120 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది నా కార్. రే సూర్య, టెండర్ మనకి వచ్చినందుకు ఆ ప్రకాష్ వర్మ ఫేస్ చూడాలి, బొచ్చు పీకిన కోళ్ళ తయారైంది గౌతమ్. సూర్య గౌతమ్, అది సరే మామ, నిన్న రాత్రి పార్టీలో అమ్మాయిలంతా నీ చుట్టూ చక్కర్లు కొట్టారు, వారిలో ఎవరైనా నచ్చారా మామ? సూర్య, ఎందుకు గౌతమ్? ఎందుకు ఏమిట్రా, నీకు పెళ్లి చేసే బాధ్యత నాదే కదా అందుకు. సూర్య, పెళ్ళంటూ కార్ సడన్ బ్రేక్ వేశాడు గౌతమ్. ముందుకు పడి తల రుద్దుకుంటూ, ఏమిట్రా నెత్తి మీద పిడుగు పట్టినంత షాక్ ఇచ్చావు? సూర్య కార్ పోనిస్తూ, లేకపోతే ఏమిట్రా, నీకు తెలుసు కదా నాకు ఈ పెళ్ళి ఫ్యామిలీ లాంటి వాటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అని. ఎవరో కనిపారేస్తే అనాథల్లా పెరిగాం. వెళ్ళిన ప్రతి చోట అవమానాలు పొందుతూ ఉంటే అయిన వారి కోసం ఎంత పరితపించిపోయామో మర్చిపోయావా గౌతమ్? అలా మాట్లాడకు సూర్య, ఎవరో ఒకరు చేసిన తప్పుకు అందరినీ బ్లేమ్ చేయటం కరెక్ట్ కాదు. నీ జీవితంలోకి నువ్వే తన ప్రాణం, తనే నీ ప్రపంచం అనిపించే అమ్మాయి వస్తే ఏమీ ఆలోచించకుండా వెంటనే తాళి కట్టేసే. సూర్య, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చూద్దాం లేరా అంటూ సూర్య కారు సడన్ బ్రేక్ వేశాడు. గౌతమ్ ముందుకు తగులుకొని, ఒరేయ్ ఏమైందిరా ఇవాళ నీకు, నా జీవితంతో ఆడుకుంటున్నావు, నీకు పెళ్ళి అనే హితబోధన చేసినందుకు బాగానే బహుమతులు ఇస్తున్నావురా ముక్కు రుద్దుకుంటూ ఏడ్చుకుంటూ అంటాడు. రే ఆపరా, కార్కి అడ్డంగా ఎవరో పడ్డారు, చూద్దాం పదా. కార్కి అడ్డంగా ఒంటి నిండా దెబ్బలతో ఒక అమ్మాయి పడింది. ఆ అమ్మాయిని చూడగానే సూర్యకి తెలియని అలజడి, కంగారు మొదలవుతాయి. వెంటనే తనని తీసుకొని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ వచ్చి, ఈ అమ్మాయి మీకేమవుతుంది? సూర్య, తను తను గౌతమ్, నా చెల్లి డాక్టర్. డాక్టర్, దెబ్బలెలా తగిలాయి? గౌతమ్, అది బాత్రూంలో జారి పడింది. డాక్టర్, ఈ దెబ్బలు అలా అనిపించట్లేదు, ఏదో యాక్సిడెంట్లా ఉందే. గౌతమ్, అంటే యాక్సిడెంట్గా పడింది కదా, అందుకే యాక్సిడెంట్గా ఉందిలేండి డాక్టర్. సూర్య, డాక్టర్ తనకెలా ఉంది? డాక్టర్, తలకి బలమైన దెబ్బ తగిలింది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, ప్రాణానికి ప్రమాదం లేదు ప్రస్తుతానికి, కానీ ఏదైనా పెద్ద హాస్పిటల్లో చూపించండి. ఆ అమ్మాయిని హైదరాబాద్లోని ఒక మల్టీనేషనల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాడు సూర్య. సూర్య, రే గౌతమ్, ఈ అమ్మాయి గురించి ఏసీపీ వెంకట్కి చెప్పి తన డీటెయిల్స్ కనుక్కొని తన వాళ్ళకి ఇన్ఫామ్ చేయమను. గౌతమ్, నేను చూసుకుంటా లేరా, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇక్కడంతా నేను చూసుకుంటా అని చెప్పడంతో సూర్య వెళ్ళిపోతాడు. గౌతమ్ ఏసీపీ వెంకట్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు.
డాక్టర్ కళ్యాణ్ వచ్చి పేషెంట్ని చెక్ చేస్తాడు. గౌతమ్: డాక్టర్ కళ్యాణ్, తనకి ఎలా ఉంది? డాక్టర్: రేపు కొన్ని టెస్టులు చేయాల్సి ఉంది. ఆ రిపోర్ట్స్ చూసి చెప్తాను. వెయిట్ చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. గౌతమ్ తనని అలా వదిలేయలేనండి ఇష్టం లేక ఆ రాత్రి అక్కడే ఉండిపోతాడు. చీకటిని తొలుచుకుంటూ ఉదయభానుడు ఉదయించేశాడు. సూర్య మార్నింగ్ హాస్పిటల్కి వస్తాడు. సూర్య: గౌతమ్, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను చూసుకుంటాను ఇక్కడ. గౌతమ్ ఇంటికి వెళ్ళిపోతాడు. సూర్య తనకి టెస్టులన్నీ చేపిస్తూ ఉంటాడు. సిస్టర్ వచ్చి సార్, పేషెంట్ పేరు చెప్పండి. సూర్యకి తన ఫేస్ చూడగానే చాలా ప్రశాంతంగా పున్నమి వెన్నెలలా హాయిగా అనిపించింది. తనని చూస్తూ శశి, తన పేరు శశి అని చెప్తాడు. గౌతమ్, ఏసీపీ వెంకట్ ఇద్దరు హాస్పిటల్కి చేరుకుంటారు. డాక్టర్ కళ్యాణ్ రిపోర్ట్స్ చూసి పేషెంట్ తలకి బలమైన దెబ్బ తగిలింది. సో తను కోమాలోకి వెళ్ళిపోయింది. గౌతమ్: తను మళ్ళీ మామూలు ఎప్పుడవుతుంది డాక్టర్? చెప్పలేము. కానీ మీరు మాట్లాడేది తను వింటుంది. మీ టచ్ని మీరు తను ఫీల్ అవుతుంది. రోజు మీరు ఏదో ఒకటి తనతో మాట్లాడుతూ ఉండండి. తను తొందరగా కళ్ళు తెరిచే అవకాశం ఉంది. సూర్య: కళ్యాణ్, తనని ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ చేయడానికి వీలవుతుందా డాక్టర్? కావాలంటే మీరు తనని ఇంటికి తీసుకువెళ్ళి తనని చూసుకోవడానికి ఒక సిస్టర్ని అపాయింట్ చేయండి. ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ కన్నా మీరు చూపించే కేర్, మీ మాటలు మాత్రమే ఎక్కువ కదిలిస్తాయి. సూర్య: Thank you doctor అని చెప్పి బయటికి వస్తారు. ఏసీపీ వెంకట్: ఎందుకు సార్, తను ఎవరో మీకు తెలియదు కదా, అయినా ఇంత కేర్ తీసుకుంటున్నారు? సూర్య: చూడండి వెంకట్, మనం మనుషులం, సహాయం చేయగలిగి ఉండి కూడా చేయలేకపోవటం అంటే ఆ క్షణమే మనం మనుషులుగా చచ్చినట్టు అవుతుంది. అయినా తను ఒక ఆడపిల్ల. తనని ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేయటం ఎంత ప్రమాదకరమో మీకు బాగా తెలుసునని అనుకుంటున్నా. మీరు తన డీటెయిల్స్ కనుక్కోండి. తను మా ఇంట్లోనే ఉంటుంది. గౌతమ్ తనని ఇంటికి తీసుకొని వెళ్ళటానికి ఏర్పాట్లు చేయి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. గౌతమ్: చూడండి వెంకట్, తను కొంచెం ఎమోషనల్ అయ్యాడు. మీరు అదేమీ పట్టించుకోకుండా కొంచెం త్వరగా తన గురించి కనుక్కోండి. వెంకట్: తప్పకుండా కనుక్కుంటా అంటూ వెళ్ళిపోయాడు. గౌతమ్: వీడు అందరి మీద సీమ టపాకాయల్లాగా ఎగురుతూ ఉంటాడు. వాళ్ళకి సర్ది చెప్పలేక నేను చచ్చిపోతున్నా మధ్యలో అనుకుంటూ శశిని ఇంటికి తీసుకొని వెళ్ళటానికి ఏర్పాట్లు పూర్తి చేస్తాడు గౌతమ్. ఇంటికి ఫోన్ చేసి రాధమ్మకి ఒక రూమ్ రెడీ చేయమని చెప్తాడు. డాక్టర్తో మాట్లాడి శశికి ఇవ్వాల్సిన టాబ్లెట్స్ గురించి మాట్లాడి రాణి అనే నర్స్ని ప్రతిరోజు ఇంటికి వచ్చి వెళ్ళేలా అపాయింట్ చేస్తాడు. శశిని ఇంటికి తీసుకొని వచ్చి రాధమ్మకి జరిగిందంతా చెప్పి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తాడు. నైట్ సూర్య ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి శశి గదికి వెళ్ళి తనని చూసి వచ్చి గౌతమ్తో కలిసి డిన్నర్ చేసి పడుకుంటారు ఇద్దరు. సూర్య ఇంటి చుట్టూ చిన్నపాటి గార్డెన్ ఉంటుంది. దానిలో మామిడి, వేప చెట్లు, గులాబీ, లిల్లీ మరి కొన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి.
శశి రూమ్ పైన ఉండటం వల్ల మామిడి చెట్టు నుంచి వచ్చే చల్లని గాలి, ఆ చెట్టు మీద గూడు కట్టుకొని ఉన్న రెండు జంట పక్షులు కిలకిల రాగాలతో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ సూర్య గౌతమ్లు జిమ్ ఏరియాలో పుషప్స్ చేస్తూ. రేయ్ గౌతమ్, పిఏ పోస్ట్కి ఈరోజు ఇంటర్వ్యూస్ జరుగుతుంది. నువ్వే చూసుకో. అది సరే కానీ ఇప్పుడు పిఏని ఎందుకు మారుస్తున్నావు? ఎంత ఆలోచించినా నాకు మాత్రం అర్థం కావట్లేదురా అన్నాడు గౌతమ్. ఒరేయ్, మరీ అంత ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ మట్టి బుర్రకు అర్థం కాకపోతున్నా ఆవగింజంత బుర్ర కూడా ఆవిరైపోతుంది. గౌతమ్. సూర్య చూసింది చాల్లే. వాడు నువ్వు రెడీ చేసిన కొటేషను ఆ ప్రకాష్ వర్మకి అమ్మేశాడు. గౌతమ్ మరి మనకి ఆ. సూర్య ఆగు, నువ్వు ఏమి అడుగుతావో నాకు తెలుసు. ఆ టెండర్ మనకి ఎలా వచ్చిందనేగా? గౌతమ్ సూర్య నాకు ముందే తెలుసు వాడు ఆ ప్రకాష్ వర్మకి మన సీక్రెట్స్ అన్నీ చెప్తున్నాడని. అందుకే నీ చేత వాడికి తెలిసేలాగా ఒక కొటేషన్ రెడీ చేయించి దానిని వాడికి అందేలా చేశా. నేను వేరే కొటేషన్ రెడీ చేసి దానితో టెండర్ వేశా. గౌతమ్ ఓ నో, ఎంత నమ్మకంగా చెప్పేవాడ్రా మాటలు. సూర్య మోసం చేసేవాళ్ళు ఎప్పుడూ నమ్మకంగానే ఉంటారులే, లేకపోతే మోసం చేయలేరు కదా. గౌతమ్ సరే నడు, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, ఆఫీస్కి టైం అవుతుంది. సూర్య రెడీ అయ్యి శశి రూమ్కి వస్తాడు. సూర్య హాయ్ శశి. అవును నీ పేరేమిటి? నీ పేరు ఏదైనా సరే నాకు మాత్రం నువ్వు శశినే. ఎందుకో తెలుసా? ప్రశాంతంగా ఉన్న నీ ఫేస్, అలాగే నిద్రపోతూ ఉన్న సన్నటి చిరునవ్వుని నీ పెదాలపై ఉంటుంది. మొత్తానికి ఆ చందమామలా ఉంటావు. అందుకే నీకు శశి అని పేరు పెట్టాను. నచ్చిందా నీకు? నాకు ఈరోజు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. నాకు రావటానికి లేట్ అవుతుంది. నువ్వు రెస్ట్ తీసుకో, బాయ్ అని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేసి గౌతమ్తో కలిసి ఆఫీస్కి వెళ్తాడు. నర్స్ రాణి వచ్చి శశిని చెక్ చేసి తనని ఎలా చూసుకోవాలి రాధమ్మకు చెప్పి వెళ్తుంది. సూర్య మీటింగ్ అటెండ్ అవుతాడు. గౌతమ్ ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాడు. Excuse me Gautam. Yeah come in. Gautam లోపలికి వచ్చిన వ్యక్తిని చూస్తూ వర్ష నువ్వేంటి ఇక్కడ? ఎన్నో రోజులైంది నిన్ను చూసి. ఏమైపోయావు కాలేజ్ అయిపోయాక? వర్ష డాడీకి బిజినెస్లో లాస్ వచ్చింది. దాంతో ఆయనకి హార్ట్అటాక్ వచ్చింది. దాంతో నేను జాబ్కి రావాల్సి వచ్చింది. గౌతమ్ ఓ భలే చెప్పావే, కట్టే కొట్టే తెచ్చా అని. వర్ష హా, నేను నా ప్రాబ్లం చెప్తే వీడికి నేను చెప్పిన పద్ధతి నచ్చిందంట. వెధవ, వీడు ఆ సూర్యకి ఫ్రెండ్ ఎలా అయ్యాడో ఏంటో అనుకుంటుంది. గౌతమ్ ఓకే, నీ గురించి నాకు అంతా తెలుసు కాబట్టి you are appointed. Varsha appoint చేశావని తెలిస్తే, నిన్ను అపాయింట్ చేశానని తెలిస్తే చాలు సూర్య చాలా సర్ప్రైజ్ అయ్యి హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకుంటాడు. గౌతమ్ మరి ఎప్పుడు జాయిన్ అవుతావు? వర్ష నువ్వు ఓకే అంటే ఇప్పుడే. గౌతమ్ అయితే సూర్య మీటింగ్ అయిపోయి ఉంటుంది. ముందు నువ్వు వెళ్ళి సర్ప్రైజ్ చేయి, నేను నీ వెనక వస్తా. వర్ష సరే అని సూర్య క్యాబిన్కి వెళ్తుంది.
సూర్య న్యూ ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ బిజీగా ఉన్నాడు. Varsha, excuse me sir, may I come in? Surya, yes. Varsha, good afternoon sir, I'm your new PA. Voice ఎక్కడో విన్నట్టుంది అని తల పైకెత్తుతాడు. ఎదురుగా వర్ష చూసి షాక్ అయి నువ్వేంటి ఇక్కడ అంటాడు. ఏముంది, నీ కంపెనీలో ఇంటర్వ్యూకి వచ్చాను, సెలెక్ట్ అయ్యాను నీ పిఏగా. సూర్య మనసులో పిఏగా నిన్ను అపాయింట్ చేశాడు ఆ వెధవ, చచ్చాడు ఇవాళ నా చేతిలో అనుకుంటుంటే గౌతమ్ లోపలికి వస్తాడు. గౌతమ్ సూర్య ఫేస్ చూస్తూ సూర్య షాక్లో ఉన్నాడో సీరియస్గా ఉన్నాడో హ్యాపీగా ఉన్నాడో అర్థం కాక అయోమయంలో మామ లంచ్ చేద్దామా అని. వర్ష, నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వు, ముగ్గురం కలిసి తిని చాలా రోజులైంది అంటాడు. సూర్య ముగ్గురం కాలేజ్ కబుర్లు చెప్పుకుంటూ తినేస్తారు. ఈవినింగ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి శశి రూమ్కి వెళ్తాడు. గౌతమ్ కూడా ఫ్రెష్ అయ్యి శశి రూమ్కి వస్తాడు. అంతే, గౌతమ్ని చూసిన వెంటనే చేతిలో రెడీగా పట్టుకున్న బెల్ట్ వెంట పడతాడు. బెల్ట్ చూసిన గౌతమ్ పరిగెత్తుతూ ఏంట్రా బెల్ట్ తీసావు, నేనేం చేశాను ఇప్పుడు? సూర్య, ఏం చేశావా, దగ్గరికి రా చెప్తా. గౌతమ్, రాను, వస్తే నా తాట తీస్తావు నువ్వు అంటూ శశి బెడ్ పైన చుట్టూ పరుగులు తీస్తూ ఉంటాడు. సూర్య, అంత భయం ఉన్నవాడివి ఆ వర్షాన్ని ఎందుకు అపాయింట్ చేశావురా, నీకు ఇంకా ఈ భూమి మీద మనుషులే కనపడలేదా కదా? గౌతమ్, ఒరేయ్ నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకుంటే వేసవిలో సూర్యుడిలా మండిపడుతున్నావేంట్రా? సూర్య, వాట్, నేను హ్యాపీగా ఫీల్ అవటమా, ఏంట్రా భయంతో బుర్రకు బూజు పట్టిందా అంటూ గౌతమ్ వెనక పరిగెడతాడు. గౌతమ్, అదేమిట్రా వర్ష అంటే నీకు ఇష్టం కదా, అందుకే అపాయింట్ చేశా అంటూ శశి బెడ్ మీద కూర్చుంటూ చూసావా సిస్టర్, వీడు నన్ను ఎంత టార్చర్ పెడుతున్నాడు, ఏ అత్త కూడా కోడల్ని ఇంత టార్చర్ చేసుండదు. సూర్య శశికి మరోవైపు కూర్చుంటాడు. నువ్వే చెప్పు శశి, వాడికి వర్ష జస్ట్ ఫ్రెండ్ మాత్రమే, నాకు అఫ్కోర్స్ తను ఒకసారి ప్రపోజ్ చేస్తే నో చెప్పానని, తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని నువ్వు చెప్పు ఆ వెధవకి అంటూ శశి చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. గౌతమ్, సారీరా. సూర్య, మనకి ఇదంతా మామూలేగా, పద, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు, తిందుగాని అంటూ లేచి వెళ్ళిపోయాడు. కానీ శశి చెయ్యి సూర్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. తన కళ్ళు వెంట నీరు కారుస్తూ ఉంది. సూర్య బాధగా చూస్తూ ఉంటాడు. గౌతమ్, చూడు సిస్టర్, నీవెవరో ఏంటో మాకు తెలీదు, అయినా ఈ క్షణం మనం కలిసున్నాం, అలాగే నీ ప్రతి కష్టంలో సంతోషంలో కూడా ఒక అన్నగా నీకు తోడు ఉంటాను అని చెప్తాడు. సూర్య నవ్వుతూ శశి చేతిని విడిపించుకొని, నాకు తెలుసు నువ్వు అన్నీ వింటున్నావని, బాధపడకు, నువ్వు తొందరలోనే మామూలు మనిషి అయిపోతావు, ఇంకా రెస్ట్ తీసుకో, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళి డిన్నర్ చేసి పడుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ వర్ష సూర్య ఇంటికి వస్తుంది.
సూర్య అప్పుడే జిమ్ ఏరియా నుంచి బాడీకి పట్టిన స్వెట్ తుడుచుకుంటూ వస్తూ ఉంటాడు. వర్ష ఒళ్ళంతా కళ్ళు చేసుకొని మరీ చూస్తూ ఉంటుంది. ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ దొరకదు అన్నట్లుగా. సూర్య తనని చూసుకోకుండా వెళ్ళిపోతాడు. గౌతమ్ వర్ష దగ్గరికి వచ్చి హాయ్ వర్ష అంటాడు. వర్ష సూర్యని తలుచుకుంటూ ఏం సమాధానం చెప్పదు. గౌతమ్ హే వర్ష, ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ వర్షాన్ని పట్టుకొని కదుపుతాడు. వర్ష ఊహాలోకం నుంచి బయటకు వచ్చి హా ఏమీ లేదు, గుడ్ మార్నింగ్ అంటుంది. గౌతమ్ వెరీ గుడ్ మార్నింగ్, కూర్చో, వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తా అంటూ వెళ్ళిపోతాడు. ఇద్దరూ రెడీ అయ్యి వచ్చి ముగ్గురు కలిసి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తారు. శశిని చెక్ చేయడానికి రాణి వస్తుంది. రాధమ్మ తనని తీసుకొని శశి రూమ్కి వెళ్ళేటప్పటికి శశి కన్నీరు కారుస్తూ ఉంది. రాణి చెక్ చేసి బీపీ అప్ డౌన్ అవుతూ ఉంటుంది. రాణి త్వరగా తనకి ఇంజెక్షన్ చేస్తుంది. అయినా తనకి బీపీ నార్మల్ అవ్వటం లేదు. వెంటనే డాక్టర్ కళ్యాణ్కి ఫోన్ చేసి చెప్తుంది. రాధమ్మ కంగారుగా సూర్యకి ఫోన్ చేస్తుంది. సూర్య మీటింగ్లో ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు.